భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర పిలుపులో భాగంగా ఆదివారం vemulawada పట్టణంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను పురస్కరించుకుని గుమ్మి పుల్లయ్యకు సిపిఐ నాయకులు కడారి రాములు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టులు నాలుగు వేల ఐదు వందల మంది అమరులై మూడు వేల గ్రామాలను విముక్తి చేసి నిజాం నిరంకుశ పరిపాలనను భారతదేశం నుంచి పారద్రోలారన్నారు. తెలంగాణకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో సాగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం వచ్చిందని అన్నారు. అందుకే వారి యొక్క అమరత్వాన్ని, త్యాగాలను స్మరించుకోవడం, భవిష్యత్తు తరాలకు తెలిపేలా చేయడం కోసం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో సిపిఐ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గుంటి వేణు, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు అజ్జి వేణుతో పాటు సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుల చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని అన్నారు. అందుకే సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ వ్యాప్తంగా పట్టణాలు, పల్లెలు అన్ని చోట్ల వారోత్సవాలు అధికారికంగా నిర్వహించి వారిని స్మరించడమే ఘనమైన నివాళి అని అన్నారు. ఈ సమావేశంలో సిపిఐ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గుంటి వేణు, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు అజ్జి వేణు, కెవి అనసూర్య, శాంతక్క, దుండ్రపల్లి రవీందర్, పోచెట్టి, పందుల మల్లేశం, కోరేపు క్రాంతి, కోరెపు శ్రీనివాసాచారి, శీలం నరసయ్య, పండుగ పోచమల్లు, తుమ్మ లక్ష్మణ్, గుమ్మి శర్మ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అలయన్ బాబా గారికి, జోహార్ గడ్డం తిరుపతి రెడ్డికి, జోహార్ జోహార్ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరులకు, జోహార్ గుమ్మి పుల్లయ్య గారికి. rajannasiricilla జిల్లా vemulawada లో సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు vemulawada గుమ్మి పుల్లయ్య గారికి నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఇలా చూస్తే ఈ ప్రాంతంలో అప్పుడు సిహెచ్ రాజేశ్వరరావు గారు ఉండగా డబల్ బెడ్రూమ్లు అనేది ఇండ్ల స్థలాలు కానీ ఇండ్లు కానీ సిపిఐ ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి అర్బన్ కాలనీ కానీ ఇటు పార్వతీపురం లాంటివి కానీ కొన్ని ఎక్కడ చూసినా కూడా సిపిఐ ఎమ్మెల్యేగా ఉండి సిహెచ్ రాజేశ్వరరావు గారు ఇచ్చినటువంటి ఇలా నిరుపేదలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామని ఇలా దళితుల ఒక ఈ యొక్క ప్రాంతంలో వారికి అప్పుడు పట్టాలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాలను జంగు సిపాయిలకు విధిరా విధిరా వాళ్ళకి ఇచ్చినటువంటి జాగా పట్టాలను లాక్కోవడం జరిగింది. ఇలా చూసుకుంటే ఈ యొక్క ప్రాంతంలో నాంపల్లి పల్లగుట్టనైతేనేమి, చూస్తే ఈ బూడిదికుంట్ల తిప్పపురం బూడిదికుంట్లనైతేనేమి, మరిపెల్లి లాంటి గ్రామంలో ఇలా చూస్తే ప్రధానంగా ఈ చుట్టుపక్కల కొండంచెర్లో డెబ్బై ఎకరాలు పోడు జాగాలకు ఇలా వాళ్ళు కొట్టుకున్నారు. ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలు కొట్టుకున్నటువంటి జాగాలకు కూడా పూర్తి స్థాయిలో పట్టాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పట్టాలు ఇవ్వాలని వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. ఈ ఒక్క ప్రాంతంలో అప్పుడు కాంగ్రెస్ హయాంలో సిపిఐ ఎమ్మెల్యేగా సిహెచ్ రాజేశ్వరరావు ఇచ్చినటువంటి స్థలాలను వెంటనే తిరిగి వారి స్థలాలకు వాళ్ళకు అందించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్య చేపట్టాలి. ఇంట్లో స్థలాలు లేక కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా పట్టాలు ఇంటి పన్నుండా కూడా ఇంకోరి పేరు మీద ఎక్కి కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. వెంటనే దాన్ని సవరణ చేసి వాళ్ళ ఒక న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని కూడా ఈ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మేము కోరేది ఏంటంటే తెలంగాణలో సామాజిక తెలంగాణ వచ్చినప్పుడే, సామాజిక తెలంగాణ వచ్చినప్పుడు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులన్నీ ప్రతి వాళ్లకు పేదలకు అందే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరొక తెలంగాణ సాయుధ పోరాటం లాగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలను, తెలంగాణ ప్రజలను గౌరవించే విధంగా తెలంగాణలో స్వేచ్ఛా విధానాల అనుకూలంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరొక తెలంగాణ సాయుధ పోరాటం జరిగితే తప్ప ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణకు ఉన్న ప్రజల సమస్యల పరిష్కారంగా పన్ సెప్టెంబర్ పదిహేడు అనేటువంటిది విలీన దినోత్సవాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఇవాళ ఆ విలీన దినోత్సవాన్ని అధికారికంగా జరపమని కోరుతా ఉన్నాం. ఇప్పుడైనా ప్రజాపాలన చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సెప్టెంబర్ పదిహేడు ఏదైతుందో విలీన దినోత్సవం అధికారికంగా జరిపి అమరుల అమరుల కుటుంబాలను గౌరవించాల్సిందిగా ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.